స్వచ్ఛ భారత్ పితామహుడు బాబా గాడ్గే సమాజానికి అందించిన సేవలు స్ఫూర్తిదాయకమని రజక సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ కొనియాడారు. గోదావరిఖని రజక సంఘం టేలా అసోసియేషన్ గౌరవ సలహాదారులు దామనపల్లి రాజేశం ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక చాకలి ఐలమ్మ సర్కిల్లో సంత్ బాబా గాడ్గే జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెండ్యాల మహేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మహారాష్ట్ర గడ్డపై పద్దెనిమిది వందల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై మూడున జన్మించిన సంత్ బాబా గాడ్గే తను పుట్టిన ఊరితో పాటు చుట్టూ ఉన్న సమాజం కూడా పరిశుభ్రంగా ఉన్నప్పుడే సమాజం బాగుంటుందని భావించారని తెలిపారు. వ్యక్తిగతంగా తాను నిరక్షరాస్యుడు అయినప్పటికీ సుమారు నూట యాభై పాఠశాలలు నెలకొల్పి విద్యాభివృద్ధి కోసం కృషి చేయడంతో పాటు అనేక ఆశ్రమాలు ఏర్పాటు చేసి మహనీయుడని కొనియాడారు. పరిశుభ్రత, సమానత్వం, ఆధ్యాత్మికత ప్రధాన సూత్రాలుగా సమాజంలోని పేద అట్టడుగు అణగారిన వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని అంకితం చేశారని వివరించారు. స్ఫూర్తిదాయక కార్యక్రమాలతో మహనీయుడుగా కీర్తి గడించిన సంత్ బాబా గాడ్గే జయంతిని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు.
రాబోయే భవిష్యత్ తరాలకు బాబా గాడ్గే గారు చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ, సేవలన్నింటినీ వివరించాలని ఒక మహోన్నతమైన ఆలోచనతో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మహారాష్ట్రలో పుట్టినటువంటి రజక బిడ్డ గాడ్గే బాబా గారు మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే స్వయంగా చెప్పడం జరిగింది. గాడ్గే బాబా గారిని చూసి నేను స్ఫూర్తిని పొందినా అని చెప్పినటువంటి ఒక మహానేత గాడ్గే బాబా గారు. వాస్తవానికి ఆయన నిరాక్షరాస్యుడు అయినప్పటికీ కూడా మరి ఆ రోజులోనే వంద సంవత్సరాల క్రితమే ఇవాళ మనం స్వచ్ఛ భారత్ అనేది ఏదైతే చెప్పుకుంటున్నామో వంద సంవత్సరాల క్రితమే ఇవాళ స్వచ్ఛ భారత్కు పితామహుడు ఆ రోజే చుట్టూ ఉన్నటువంటి సమాజం అంతా కూడా స్వచ్ఛంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉన్నప్పుడే మానవ జీవన ప్రమాణాలు మంచిగుంటాయనే ఆలోచనతోటి స్వచ్ఛతకు పితామహునిగా నిలిచినటువంటి మహనీయుడు. అదేవిధంగా ఆయన చదువుకోలే కాబట్టి భవిష్యత్ తరాలు చదువుకున్నప్పుడే రాబోయే సమాజానికి దిక్సూచిగా ఉంటారని చెప్పి బహుజనులందరూ కూడా చదువుకోవాలన్నటువంటి ఆలోచన ఆలోచనతోటి మహారాష్ట్రలో సుమారు నూట యాభై పాఠశాలలను ఏర్పాటు చేసినటువంటి మహానాయకుడు గాడ్గే బాబా గారు. వారి సేవలను గుర్తించి అక్కడ సంత్ బాబా గాడ్గే గారి పేరుతోటి ఒక విశ్వవిద్యాలయాన్ని కూడా మహారాష్ట్రలోని అమరావతిలో ఒక విశ్వవిద్యాలయం కూడా నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా అనేక ఆశ్రమాలను కట్టి అనేక మందికి చదువును నేర్పించినటువంటి ఒక మహానేత గాడ్గే బాబా గారు. మరి గాడ్గే బాబా గారు చేసినటువంటి సేవలను ఇవాళ భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించాలని చెప్పి స్వచ్ఛ భారత్కు పితామహుడైనటువంటి గాడ్గే బాబా గారి జయంతిని భారతదేశ ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని చెప్పి కూడా పెద్దపల్లి జిల్లా రజక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో రజక సంఘం టేలా అసోసియేషన్ నాయకులు బండి లక్ష్మణ్, వడ్లూరి దేవయ్య, రావు రమేష్, మామిడి కుమార్, పూసాల శ్రీను, మామిడి మహేందర్, నగనూరి శంకర్, కొత్తపల్లి శంకర్, జంగపల్లి శ్రీనివాస్, ఎడవల్లి మల్లయ్య, మామిడి అశోక్ తదితరులతో పాటు రజకులు పాల్గొన్నారు.